ఇందాక మనం ఎక్సర్సైజ్ అని చెప్తా ఉన్నాం. అంటే ఆర్థరైటిక్ పేషెంట్స్కి ఎక్సర్సైజ్ ఎలాగా, లిగమెంట్ ఇంజరీస్కి ఎక్సర్సైజ్ ఎలాగా, ఫ్రాక్చర్ పేషెంట్స్కి ఎక్సర్సైజ్ ఎలాగా అనేది. సో మనం ఫ్యూ సింపుల్ ఎక్సర్సైజెస్ మీకు హెల్ప్ అవడానికి, ఇంట్లో చేసుకోవడానికి, లేకపోతే కొంత అనుమానాలు ఉంటే మీరు దీనివల్ల మీకు డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుంది. సో కొన్ని మనం ఎక్సర్సైజ్ డెమాన్స్ట్రేట్ చేస్తాను మీకు. ఇది మీకు ఏదన్నా సందేహాలు సలహాలు ఉంటే మీరు కమెంట్ చేయగలిగితే దానికి నేను దానికి నేను రెస్పాండ్ అవుతాను. ఓకే, మనకి మోకాళ్ళు ఇంజరీస్ అంటే అది ఆస్టియోఆర్థరైటిస్, వయసురీత్యా వచ్చే వేర్ అండ్ టేర్ అరుగుదల వల్ల కానీ, లిగమెంట్ ఇంజరీస్ వల్ల కానీ, ఫ్రాక్చర్స్ వల్ల కానీ కొన్ని ఎక్సర్సైజ్ చేయాలని చెప్పాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఆస్టియోఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ అరుగుదల వల్ల వచ్చే ప్రాబ్లం, నొప్పి వల్ల నొప్పి వల్ల ఏ ఎక్సర్సైజ్ చేయాలి, ఏ ఎక్సర్సైజ్ చేస్తే హెల్ప్ అవుతుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. ఇలాగా ఒక టవల్ కానీ బెడ్షీట్ కానీ రోల్ చేసి మన మోకాళ్ళ కింద కింద పెట్టుకుని, ఏ కాలైతే నొప్పి ఉందో అరుగుదల ఎక్కువ ఉందో దానికి కింద పెట్టుకుని మోకాళ్ళని కిందకి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి పాదం వెనక్కి చేయాలి. ప్రెస్ చేసి ఒక టెన్ కౌంట్ చేయాలి. One two three four five six seven eight nine ten. Relax. మళ్ళా పాదం కిందే ఉండాలి. One two three four five six seven eight nine ten. ఇలాగా ఫస్ట్ వన్ వీక్ టెన్ కౌంట్లో ఈ ఎక్సర్సైజ్ ఫైవ్ టైమ్స్ చేయాలి. రోజుకు రెండు పూట్ల ఫైవ్ టైమ్స్ చేయగలిగితే నెక్స్ట్ వీక్ అంటే సెకండ్ వీక్ నుంచి దీన్ని గ్రాడ్యువల్గా ఫైవ్ నుంచి seven to ten, seven times to ten times based based on the patients patients బట్టి రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు సెవెన్ టు టెన్ టైమ్స్ పెంచుకోవచ్చు. అన్ని ఎక్సర్సైజ్ అట్లాగే చెప్తూ ఉంటాం. సో ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్. సెకండ్ ఎక్సర్సైజ్ ఏంటంటే కాలు మడత. ఇప్పుడు ఇంజరీ అయిన వాళ్ళకి మొత్తం మడత రాకపోవచ్చు. సో ఎంతవరకు కుదురుతుందో అంతవరకు ఫ్రీగా కాలు మడిచి, అంటే ఆర్థరైటిక్ పేషెంట్స్ గురించి డిస్కస్ చేస్తే వాళ్ళకి మడత చాలా వరకు వస్తుంది, కానీ ఫుల్గా రాదు. చేసేటప్పుడు కొంచెం నొప్పి రావచ్చు. సో వాళ్ళకి నొప్పి కంట్రోల్ లెవెల్ అంటే వాళ్ళు తట్టుకునే లెవెల్ ఉన్నంత వరకు మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ ఒక ఫైవ్ టైమ్స్ చేయాలి, కాలు మడత చేయటం, జాపటం. ఓకే, ఇది సెకండ్ ఎక్సర్సైజ్. థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి కాలు మొత్తం కాలు పైకి ఎత్తడం, పాదం వెనక్కి పెట్టడం. ఇలాగా మనకి అగైన్ టెన్ కౌంట్ చేయాలి. One two three four five six seven eight nine ten. ఇలాగే again five times, two times a day first one week. Second week మనం దాన్ని పెంచుకుంటాం, అంటే సెవెన్ టైమ్స్ కానీ టెన్ టైమ్స్ పేషెంట్ చేయగలిగినంత. సో ఇంకోటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే కాలు చాలామంది ఇంత నేను చేయగలను అని ఇంత ఎత్తుతారు. ఇంత చేయటం వల్ల మోకాలు కన్నా హిప్ మీద భారం పడుతుంది. హిప్ స్ట్రెంథనింగ్కి మనం ఇప్పుడు కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేసేది మోకాళ్ళ స్ట్రెంథనింగ్ అన్నమాట. అంటే క్వాడ్రిసెప్స్ తొడకండాలు స్ట్రెంత్ అప్పుడు స్ట్రెంథనింగ్ చేయాలంటే ఓన్లీ థర్టీ డిగ్రీస్ కింద బెడ్ కౌచ్ నుంచి బెడ్ మీద నుంచి ఒక ముప్పై డిగ్రీస్ థర్టీ డిగ్రీస్ ఈ హైట్ చాలు మనకి. ఈ హైట్ మీద చేస్తేనే మనకి మోకాళ్ళ మీద ఎఫెక్టివ్గా ఉంటుంది, స్ట్రెంత్ పెరుగుతుంది అనమాట. ఇది థర్డ్ ఎక్సర్సైజ్. ఇప్పుడు మన ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి in a combination of second and third, అంటే కాలు మడత చేసి కాలు కింద పెట్టకుండా మళ్ళా జాపి అలాగే టెన్ కౌంట్ చేయాలి. One two three four five six seven eight nine ten down. ఇంకోసారి కాలు మడత, కాలు కింద పెట్టకుండా అలా మడత చేసి స్ట్రైట్ చేసి కొంచెం కాలు కింద పాదం వెనక్కి. One two three four five six seven eight nine ten fine. ఇది ఇంకోటి మనకి వెరీ కామన్గా చాలామందికి ఏంటంటే టర్మినల్ ఎక్స్టెన్షన్ అంటాం. అంటే చివర కాలు ఎక్స్టెన్షన్ జాపడం అనేది చాలామందికి ఈ వాస్టస్ మీడియాలిస్ అంటే క్వాడ్రిసెప్స్లో నాలుగు మజిల్స్ ఉంటాయి. వాస్టస్ మీడియాలిస్ వీక్నెస్ వల్ల ఆ కాలు జాపడం అనేది చాలా కుదరదు అనమాట. నొప్పి వస్తుంది, ప్లస్ వీక్నెస్ వల్ల చేయలేకపోతారు. దానికి స్పెసిఫిక్గా ఏంటంటే ఇట్లాంటి రోలర్ అయినా ఇప్పుడు మా క్లినిక్ సెటప్లో రోలర్స్ ఉంటాయి, లేకపోతే కొంచెం ఇప్పుడు దీనికన్నా ఒక దిండు పెట్టి దానిపైన పెడితే ఏం చేయొచ్చు అంటే ఇలా పెట్టి దీన్ని ఇందాక ఫస్ట్ ఎక్సర్సైజ్ లాగా నొక్కి పైకెత్తినట్టు నొక్కి పైకెత్తాలి ఇలాగా పాదం వెనక్కి. అలా చేయగలిగితే మనం కాన్సన్ట్రేటింగ్ ఆన్ వాస్టస్ మీడియాలిస్ అన్నమాట. మోకాళ్ళు లోపల భాగం మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఇది చాలా ఎఫెక్టివ్ అనమాట. ఈ ఎక్సర్సైజ్ చాలా ఎఫెక్టివ్. టెన్ కౌంట్ చేసి కిందకి మళ్ళీ పైకి one two three four five six seven eight nine ten. ఇది చాలా ఎఫెక్టివ్ ఎక్సర్సైజ్ ఫర్ స్ట్రెంథనింగ్, అంటే వాస్టస్ మీడియాలిస్ విఎంఓ ట్రైనింగ్ అంటాం, వాస్టస్ మీడియాలిస్ ఆబ్లికస్ ట్రైనింగ్ అనమాట. దీని ఇది ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే చాలామంది మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి లోపల పక్కనే నొప్పి వస్తుంది, మోకాళ్ళ లోపల పక్కన. ఇది కనుక మనం స్ట్రెంథన్ చేయగలిగితే ఆ నొప్పి చాలా వరకు తగ్గుతుంది, మనకి నీకి సపోర్ట్ ఇస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఫైవ్ ఎక్సర్సైజ్ డిస్కస్ చేసాం, ఐదు. ఇప్పుడు ఆరోది కూర్చుందాం. ఇలా కూర్చుని ఫ్రీగా కంఫర్టబుల్గా, పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఆనుకోలేకపోతే, అంటే ఆనుకుని మనం ఇలా కూర్చోలేకపోతే కనుక ఒక హై హై చైర్ కుర్చీలో కూర్చుని ఎనమాల ఆనుకుని దిండు పెట్టుకునే అవసరం అయితే ఇలా కాలు జాపాలి పైకి, పాదం వెనక్కి. So again one two three four five six seven eight nine ten down. ఇలాగ అగైన్ ప్రతి ఎక్సర్సైజ్ కూడా మనం కంగారు పడి ఎక్కువ చేయాలి చేయగలం అనుకుంటాం, కానీ ఒక five times five repetitions two times a day చేయగలిగితే గ్రాడ్యువల్గా వీక్లీ ఒక ten percent twenty percent increase చేసుకుని ముందుకెళ్ళచ్చు. చాలామంది పేషెంట్స్ ఏంటంటే ఇన్నాళ్ళు నొప్పి ఉంది ఎక్సర్సైజ్ చేస్తున్నాం కాబట్టి గబగబా ఎక్కువ చేస్తే తొందరగా రికవరీ వస్తుందని అపోహ ఉంటుంది. అసలు అట్లా చేయనేకూడదు. ఎందుకంటే అప్పటిదాకా ఎక్సర్సైజ్ లేకుండా ఇంజరీ అయ్యి వేర్ అండ్ టేర్ అయినప్పుడు డెఫినెట్గా అది నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది, నొప్పులు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఒక థెరపిస్ట్ అడ్వైస్ చేసిన దాని ప్రకారమే మనం ఆ ప్రోటోకాల్ ప్రకారం మనం ఫాలో అయితే కొంచెం ఒక టూ డేస్ లేట్ అయినా పర్ఫెక్ట్గా ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళి మనం స్ట్రెంగ్త్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది కామన్గా ఆస్టియో ఆర్థరైటిస్ అనమాట. ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మనం ప్రోగ్రెషన్లో ఏం చేస్తామంటే మనకి బేసిక్గా ఇక్కడ half K G weight sand bags అనమాట, one K G sand bag. So ఇప్పుడు అగైన్ ఇది ఒక వన్ మంత్ ట్రైనింగ్ అయిన తర్వాత, ఒకంటే ఒక నెల రోజులు కనుక మనకు వెయిట్ లేకుండా ఎక్సర్సైజ్ చేయగలిగి బాగుంది అనుకున్నప్పుడు వాళ్ళ ఏజ్ బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఇలాగ శాండ్ బ్యాగ్స్ కూడా మనం యాంకిల్ కఫ్స్ లాగా యాంకిల్ కఫ్స్ యాడ్ చేసి ఇంకొంచెం ఫర్దర్ ట్రైనింగ్ కోసం, ఇంకొంచెం ఫర్దర్ స్ట్రెంథనింగ్ కోసం మనం వాడతాం అన్నమాట. ఇప్పుడు ఇందాక చేసాం అంటే మోకాళ్ళు నొక్కడానికి అవసరం లేదు, కానీ కాలు మడ మడత పెట్టడం దగ్గర నుంచి ఈ సెకండ్ ఎక్సర్సైజ్, ఈ ఎక్సర్సైజ్ దగ్గర నుంచి కాలు పైకి, థర్డ్ ఎక్సర్సైజ్ కాలు పైకి పాదం పెట్టాలి, ఈ ఎక్సర్సైజ్ దగ్గర నుంచి మళ్ళీ కాలు ఫోర్త్ ఎక్సర్సైజ్ కాలు మడత జాపడం దగ్గర నుంచి, వీటన్నిటికీ కూడా మనం శాండ్ బ్యాగ్ హెల్ప్ అవుతుంది. ఇది ఇందాక మనం రోలర్ పెట్టాం, ఫోమ్ రోలరు, దానికి కూడా మనం ఇది శాండ్ బ్యాగ్ పెట్టుకుని పైకి ఎత్తచ్చు అనమాట. కూర్చొని కూర్చొని కూడా మనం శాండ్ బ్యాగ్ వేస్తే పెట్టుకుని చేస్తే పైకి. Very good. So ఇనీషియల్గా మనం హాఫ్ కేజీ పెట్టాము. అవసరమైతే మనం పేషెంట్ అథ్లెట్, యంగ్ అథ్లెట్ అనుకోండి, బేసిక్గా ఆస్టియోఆర్థరైటిస్ పేషెంట్కి మనకి హాఫ్ కేజీ సరిపోతుంది, అంతకన్నా వన్ కేజీకి వెళ్ళటం అంత ఉపయోగం ఉండదు. అవసరమైతే రిపిటేషన్స్ అంటే నేను చెప్పాను కదా, ఫస్ట్ ఫైవ్ రిపిటేషన్స్ చేస్తాం, దాన్ని టెన్ వరకు చేసుకుని టూ టైమ్స్ అ డే చేస్తే సరిపోతుంది. వన్ కేజీకి వెళ్ళటం అంత ఇంపార్టెంట్, అంత హెల్ప్ హెల్ప్ఫుల్ అవ్వదు. ఇది ఆస్టియోఆర్థరైటిస్ పేషెంట్స్కి అన్నమాట. మనం లెగమెంట్ ఇంజరీస్ చూస్తే వాళ్ళు చాలా పెయిన్తో వస్తారు, అంటే ఒక ఫియర్తో, బరువు కాలు మీద బరువే, అంటే మనం వెయిట్ బేరింగ్ చేయగలమా లేదా, కాలు కింద పట్ట పెట్టగలమా లేదా అనే ఫియర్తో వస్తారు. సో వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. వాళ్ళకి ఫస్ట్ మన మూమెంట్ రాదు. మనకి గ్రాడ్యువల్గా ఏంటంటే ఇందాక చెప్పిన ఈ లిగమెంట్ ఇంజరీస్కి ఇలా టవల్ కానీ బెడ్షీట్ చేసే ఎక్సర్సైజ్ ఫస్ట్ ఎక్సర్సైజ్ తప్పకుండా చేయాలి. దాని తర్వాత కాలు పైకి ఎత్తే ఎక్సర్సైజ్, మడత కాకుండా కాలు పైకి ఎత్తే ఎక్సర్సైజ్ వాళ్ళు కొంచెం చేయగలుగుతారు. అంటే మనం సపోర్ట్ ఇవ్వాలి. ఫస్ట్ టైం ఏంటంటే వాళ్ళు వీక్నెస్ వల్ల చేయలేకపోవచ్చు, వీక్నెస్ కానీ నొప్పి వల్ల, ఫియర్ వల్ల కొంచెం మనం అసిస్టెడ్ అనమాట. గ్రాడ్యువల్గా మనం అసిస్ట్ చేసి ఒక with in a week mostly ఒక అథ్లెట్ ఇంజరీ అయితే కనుక మనం గ్రాడ్యువల్గా మనం వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇండివిజువల్గా వాళ్ళని చేయగలిగేటట్టు మనం ఎంకరేజ్ చేయాలి. ఇది డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. అండ్ నీ బెండింగ్ చాలా వరకు వాళ్ళకి ఏంటంటే ఇక్కడ నుంచి నీ ఆర్థ్రోస్కోపిక్ సర్జరీ చేస్తే ఇమోబిలైజ్ చేస్తారు. చేసినప్పుడు ఏంటంటే నీ బెండింగ్ చాలా స్లోగా వస్తుంది. దాన్ని మనం స్లోగా వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ ఎంత చేయగలరో అంతవరకు ఆర్థోపెడిక్ సర్జన్ అడ్వైస్ అండ్ డిస్కషన్తో, ఎందుకంటే ఎంతవరకు ఇంజరీ అయిందనేది సర్జికల్ ప్రొసీజర్ వల్ల వాళ్ళకి బాగా అర్థమవుతుంది. సో అవసరమైతే వాళ్ళతో డిస్కస్ చేసి మనం ఎంతవరకు బెండ్ చేయగలం అనేది అడ్వైస్ తీసుకుని స్టేజ్ వైజ్ వీక్లీ ఇంత పెంచుకుంటూ మనం వెళ్తే We can keep the patient confident. మనం కూడా కాన్ఫిడెంట్ ఉండొచ్చు, సర్జన్ కూడా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. ఎందుకంటే సర్జరీ ఎంత ఇంపార్టెంటో ఫిజియోథెరపీ కూడా అంతే ఇంపార్టెంట్. సర్జరీ సక్సెస్ అయినా ఫిజియో మనం సరిగ్గా చేయకపోతే, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోతే మళ్ళీ రిపీటెడ్గా అది ఆ సర్జరీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది, ఆ రికవరీ అయ్యే అవకాశాలు చాలా అంటే ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా ఒక టీం వర్క్గా ఒక ఫిజియో ఈ ఈ ఇంజరీస్కి మెయిన్గా లిగమెంట్ ఇంజరీస్కి ఫ్రాక్చర్స్కి ఒక ఆర్థోపెడిక్ సర్జన్తో డిస్కస్ చేసి ఎట్లా ప్రోగ్రెస్ అవ్వాలి, వాళ్ళ ఆలోచన ఏంటనేది కూడా మన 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 ఆలోచన మన ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటే మ్యూచువల్గా పేషెంట్ బెనిఫిట్కి, ఎవరు వర్క్ చేసినా పేషెంట్కి ఇంప్రూవ్మెంట్ రావాలి కాబట్టి వాళ్ళ బెనిఫిట్ కోసం కాంబినేషన్లో ఆర్థోపెడిషియన్ అండ్ ఫిజియోథెరపిస్ట్ కలిపి కలిపి వర్క్ చేస్తే హెల్ప్ అవుతుంది పేషెంట్ రికవరీకి. సో గ్రాడ్యువల్గా బెండ్ అయ్యే కొద్దీ స్లోగా బెండ్ బెండింగ్ ఫుల్గా వస్తుంది. నార్మల్గా ఈ నీ మోకాలు ఫ్లెక్షన్ వచ్చేసి hundred and thirty degrees. So ligament ఇంజరీస్కి maximum full moment వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ ఎక్సర్సైజ్ చేసి అగైన్ ఇందాక చెప్పినట్టు ఈ రోలర్తో ఇందాక చెప్పిన ఎక్సర్సైజెస్ కానీ, హై సిట్టింగ్ కూర్చుని చేసే ఎక్సర్సైజెస్ కానీ అన్నీ కూడా మనం లిగమెంట్ ఇంజరీస్ చేయొచ్చు. అండ్ స్పెసిఫిక్గా వీళ్ళకి లిగమెంట్ ఇంజరీస్కి ఒకసారి నుంచుని ఏ లెగ్ అయితే ఇంజరీ అయిందో ఆ లెగ్ మీద కాకుండా ఆపోజిట్ లెగ్ మీద నుంచోవటం ఫస్ట్. అంటే లెఫ్ట్ మీద లెఫ్ట్ మీద నుంచోవటం, స్ట్రైట్గా చూడటం, అంటే వాళ్ళకి బ్యాలెన్స్ ట్రైనింగ్ అనమాట. బ్యాలెన్స్ ట్రైనింగ్ చేస్తూ కింద పెట్టి then మనకి ఎఫెక్టెడ్ అంటే ఆ రైట్ నీ మీద నుంచోవటం, చేతులు బయటికి జాప జాపటం. ఇనీషియల్గా కొంచెం బ్యాలెన్స్ ఉండదు, దాన్ని ఇట్లా దీని మీద చేస్తూ కింద పెట్టి ఇప్పుడు అగైన్ స్పెసిఫిక్గా ప్రాప్రియోసెప్టివ్ ట్రైనింగ్ ఏంటంటే మనకి కళ్ళు మూసుకుని if you can train eyes closed చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ నాన్ ఎఫెక్టెడ్ కాలు మీద నుంచుని లెఫ్ట్ నీ మీద నుంచుని కళ్ళు మూసుకుంటే వాళ్ళకి డెఫినెట్గా ప్రాప్రియోసెప్షన్ ఇంపల్సెస్ వెళ్తుంటాయి, రీట్రైన్ అవుతుంటాయి, ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. Then ఇప్పుడు నార్మల్ వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు నార్మల్ సైడ్కి ఎఫెక్టెడ్ సైడ్కి మనం డిఫరెన్స్ చెప్తున్నాం అంటే వాళ్ళకి తెలియాలి ఎఫెక్టెడ్ సైడ్ ఎంత ఎంత ఇంపాక్ట్ అయిందనేది వాళ్ళకి తెలుస్తుంది. అంటే మనకి రైట్ నీ ఎఫెక్టెడ్ అయితే లెఫ్ట్ నీ మీద నుంచుంటే వాళ్ళకి కొంచెం బెటర్గా తెలుసు ఉంటుంది, లెఫ్ట్ నీ మీద నుంచుంటే బ్యాలెన్స్ ఉండదన్నమాట. లెఫ్ట్ నీ కొంచెం షేక్ అయ్యే అవకాశం ఉంది కళ్ళు మూసుకుంటే.
ఓకే, తర్వాత మనం బ్యాలెన్స్ బోర్డ్ కూడా వాడచ్చు. ఓకే, ఇది థెరప్యూటిక్ బ్యాలెన్స్ బోర్డ్ అనమాట. మనకి పేషెంట్స్కి ఎస్పెషల్గా వాడుతుంటాం ఇవి. సో వాళ్ళకి ఇందాక చెప్పినట్టు బ్యాలెన్స్ బోర్డ్ కాకుండా ఇనిషియల్గా సింగిల్ లెగ్ స్టాండ్స్ చేస్తూ మనం చేస్తాం ప్రొప్రిసెప్షన్ డెవలప్ డెవలప్ చేయడానికి. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఏంటంటే వాళ్ళకి బ్యాలెన్స్ బోర్డ్ కాకుండా నార్మల్ గ్రౌండ్ ప్లేన్ సర్ఫేస్ మీద వాళ్ళు బాగా చేయగలిగితే మనం బ్యాలెన్స్ బోర్డు మీద మనం చేయమని సజెస్ట్ చేస్తాం. పర్లేదు. సో ఇలాగ ముందులు చూసి చేతులు పైకి పెట్టి, so based on their again injury level మనం one minute, two minutes, three minutes ఎంతవరకు రిక్వైర్డ్ అనేది చేస్తాం. ఓకే, దిగుతా. Yeah, very good. ఇందులో కూడా మనకి రకరకాల లెవెల్స్ ఉంటాయి, grades based on the requirement. మనం స్టెప్పర్స్ వాడతాము, స్టెప్పర్తో స్టేర్ క్లైంబింగ్ లాగా స్టెప్ స్టెప్ ట్రైనింగ్ చూ చెప్తూ ఉంటాం. దాని తర్వాత నీ ఎక్స్టెన్షన్ మన జిమ్లో we have knee extensor equipment, ఆ ఎక్స్టెన్సార్ ఎక్విప్మెంట్ మీద వాడుతుంటాం. బట్ ఇది బేసిక్, ఇది చాలా బేసిక్ ఫిజియోథెరపటిక్ ఎక్సర్సైజెస్. ఇది కనుక వీళ్ళు పేషెంట్స్ కనుక మనం ప్రాపర్గా గైడ్ చేయగలిగి వాళ్ళు ప్రాపర్గా చేయగలిగితే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. So physiotherapy plays a very important and in knee injuries కానీ ఆస్టియోఆర్థరైటిస్ కానీ. So please come back for any advice and help. Thank you.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.